దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 99వ అధ్యాయము 6వ వచనము 7వ వచనాన్ని చదువుకుందాం. ఆయన యాజకులలో మోషే అహరోనులు ఉండిరి. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను. వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చెను. మేఘస్తంభములో నుండి ఆయన వారితో మాట్లాడెను. వారు ఆయన శాసనములు అనుసరించిరి. ఆయన తమకిచ్చిన కట్టడను వారు అనుసరించిరి. యెహోవా మా దేవా, నీవు మాకు ఉత్తరమిచ్చితివి. దేవునికి స్తోత్రం. మరి రెండు వచనాల్లో మనం చూస్తున్నప్పుడు ఆయన యాజకులలో మోషే అహరోన్లు ఉన్నారు. ఎందుకో తెలుసా? ఆయన ప్రజలైన ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో ఉన్నారు. వారిని విడిపించడానికి దేవుడు పరలోకం నుండి దిగి వచ్చానని మోషేతో మాట్లాడతాడు. నా యొక్క ప్రజలు మూలుగులు విన్నాను, వారిని ఐగుప్తులు కష్టపెడుతున్నారు, మరి ఎంతో ఇబ్బంది పెడుతున్నారు. ఐగుప్తు యొక్క దాస్యపు బరువుల క్రింద నుండి నా ప్రజలను విడిపించడానికి నేను వచ్చి ఉన్నానయ్యా అని చెప్పి దేవుడు వారిని సిద్ధపరిచి తన ప్రజలను వెలుపలికి తీసుకొచ్చాడు. వెలుపలికి తీసుకొచ్చి ఆ ప్రజలు దేవుని ప్రజలు అని ప్రపంచంలో అందరూ తెలుసుకున్నట్టుగా దేవుడు చేశాడు. అందుకే ఆయన యాజకులలో మోషే అహరోనులు ఉండిరి అని పరిశుద్ధమైన గ్రంథము సెలవిస్తూ ఉంది. మరి ఐగుప్తు దేశంలో మోషే అహరోనులు దేవుని మాట ద్వారా, దేవుని శక్తి ద్వారా ఎన్ని అద్భుతాలు సూచక్రియలు చేసి వారందరినీ బయటకు తీసుకొచ్చారు. మరి నీవు కూడా దేవుడు నిన్ను చీకట్లో నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచాడు. ఎందుకంటే నిన్ను తన సొత్తైన జనముగాను యాజకుడుగా యాజకురాలుగా నిన్ను ఉండడానికి దేవుడు పాపం నుండి విడిపించాడు. కాబట్టి ఆయనే యేసుక్రీస్తు ప్రభు అని మొదటి పేతురు 2వ అధ్యాయము 9వ వచనము ఈ రీతిగా రాయబడింది. కాబట్టి మోషేను ఏర్పరిచాడు, అహరోను ఏర్పరిచాడు. నిన్ను కూడా ఎందుకు ఏర్పరిచాడంటే నీ ఇంటి వారిని, నీ చుట్టూన్న వారిని విడిపించి వారిని పరలోకానికి నడిపించడానికి దేవుడు నీకు ముందు అవకాశం ఇచ్చాడు. కాబట్టి నీవు దేవుని యొక్క స్థానంలో నీవు ఉన్నావని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. దేవుని వాక్యము ఈ రీతిగా రాయబడింది. అందుకే యాజకులలో మోషే అహరోనులు ఉండిరి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. రెండవ వ్యక్తి ఆయన నామమును బట్టి ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉండెను. వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరం ఇచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి సమూయేలు మరి అన్న ప్రార్థన చేయగా సమూయేలు జన్మించాడు. మరి ఆయన చూడు, బాల్యదశలోనే దేవుని సన్నిధిలో ఉండి దేవుని యొక్క సన్నిధిలో ఉంటూ వాక్యం నేర్చుకుంటూ ప్రార్థన నేర్చుకుంటూ దేవుని సన్నిధిలో ఎలా ఉండి ఎదగాలో దేవుడు నేర్పించాడు. నేర్పించిన తర్వాత దేవుడు ఫిలిష్తీయుల చేతుల నుంచి ఇశ్రాయేలు ప్రజలు విడిపించడానికి దేవుడు సమూయేలు ఏర్పరిచాడు. సమూయేలు ఏర్పరిచాడు. కాబట్టి అందుకే మనం చూస్తున్నప్పుడు సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయంలో ఫిలిస్తీన్లు ఇశ్రాయేలు దేశం మీదకి వస్తున్నప్పుడు, దండెత్తి వస్తున్నప్పుడు వారందరినీ మిస్పాకు రమ్మన్నాడు. మీరెక్కడ కన్నీరు విడుచుచు యెహోవా సన్నిధిలో మీ హృదయములు కుమ్మరించుడి, మీ పాపములు ఒప్పుకొని ఆయన సన్నిధానంలో మోకరించి ప్రార్థన చేయుడని సమూయేలు ఇశ్రాయేలు ప్రజలు హెచ్చరించినప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ వచ్చి ఆ మిస్పాలో కూడుకొని దేవుని సన్నిధిలో వాళ్ళ హృదయాన్ని కుమ్మరించి కన్నీటితో ఉపవాస ప్రార్థన చేసి వారి పాపములు ఒప్పుకున్నారు. ఆయన సన్నిధానంలో ప్రార్థన చేశారు. మరి నీవు కూడా సమూయేలాగా ఉండాలని దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. మొట్టమొదటిది మోషే అహరోన్లో ఉండి ప్రజలు నడిపించాలని కోరుతున్నాడు. రెండవ వ్యక్తి సమూయేలాగా ఉండి అనేకుల పక్షంగా ప్రార్థన చేసి చీకటి బంధకాల నుంచి, పాపం నుండి, రోగం నుండి, పేదరికం నుండి, సమస్యలు, బాధల నుండి విడిపించడానికి సమూయేలాగా ప్రార్థించే ఆత్మగా ఉండడానికి దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఒకసారి ఆలోచన చేయండి. క్రైస్తవ జనాంగమా, మరి ఎటుపోతుంది మన యొక్క భక్తి, మన యొక్క విధి విధానాలు? మనం దేవునితో ఉండవలసిన మనము ఎలా ఉంటున్నాం? ఇటు దేవుడు లోకంతో ఉంటున్నారా? ఒకసారి ఆలోచన చేయండి. సమూయేలు ఏ రీతిగా జీవించాడు? తర్వాత మోషే అహరోనులు ఏ రీతిగా జీవించారు, వారు ఏ రీతిగా ప్రభు కోసం గొప్ప పనులు చేశారు. మరి నీవు సమూయేలులా ఉన్నావా? ఇశ్రాయేలు పక్షంగా సమూయేలు మొరపెట్టి ఫిలిష్తీయుల చేతుల నుంచి విడిపించాడు. మరి నీవు కూడా అనేకమైన బంధకాల నుంచి ప్రజలను విడిపించవలసిన అవసరత ఎంతో ఉంది. నీవు కూడా సమూయేలులాగా పట్టుదల కలిగి ప్రార్థిస్తూ మరి విసుకక నిత్యము ప్రార్థించే ఆత్మ దేవుణ్ణి ఇవ్వమని ప్రాధేయపడుతూ ప్రార్థిస్తున్నప్పుడు సమూయేలు ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన కూడా వింటాడు. కాబట్టి చూడు, వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరం ఇచ్చెను. ఎలా ఇచ్చాడు? మేఘస్తంభంలో నుండి ఆయన వారితో మాట్లాడాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడి నుంచి? మేఘస్తంభం నుంచి మాట్లాడాడు. పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభములో ఉండి ఇశ్రాయేలు ప్రజలు నడిపించాడు. మరి ఇప్పుడు పరిశుద్ధాత్ముడు భూమి మీద ఉన్నాడు. ఆదరణకర్త నిన్ను ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు. నీ ద్వారా సూచక క్రియలు, మహత్కార్యాలు, అద్భుత క్రియలు జరిగిస్తాడు. మరి అహరోన్లాగా, మోషేలాగా, సమూయేలాగా ఉండాలని తీర్మానం చేసుకుందాం. కన్న తండ్రి, విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం. మీ నామానికి నిరంతరం మహిమ కలుగునుగాకని అడుగుతున్నాం. మోషే అహరోను ఏర్పరచుకొని నీ ప్రజలను ఇశ్రాయేలును బయటకు తీసుకొచ్చావు, అందుకు వందనాలు. అలాగనే సమూయేలు ఏర్పరచుకొని నీ ప్రజలైన ఇశ్రాయేలును ఫిలిష్తీయుల చేతుల నుంచి విడిపించావు తండ్రి, నీకు వందనాలు. మమ్మల్ని మీరు ఏర్పరచుకొని తండ్రి నీ ప్రజలైన ప్రభా వారిని విడిపించడానికి నువ్వు ఏర్పరచుకున్నందుకు మీకు స్తోత్రాలు. మేము కూడా ప్రార్థన ఆత్మ కలిగి మీ మీద ఆధారపడుతూ మీ వైపు చూసే ధన్యతను అనుగ్రహించమని ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.